Hello hi friends, welcome to my channel me Kittu Aruna. ఈరోజు నేను నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి వచ్చానండి. బోడుప్పల్లో ఉన్న ఉన్నది టెంపుల్. ఇది చాలామంది నాకు ఎప్పటి నుండో చెప్తున్నారండి, నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ చాలా మహిమ గల అమ్మవారు, అక్కడికి వెళ్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చాలామంది చెప్పారు. ఈరోజు నేను వీలు చూసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా అక్కడ ఉన్నామండి. కానీ అప్పటికే చాలా రష్ ఉంది, లైన్స్ ప్రదక్షిణలు చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. టెంపుల్ చాలా బాగుందండి. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే బొట్టు ఉంది, బొట్టు పెట్టుకున్నాను. అక్కడ సిక్స్టీన్ పదహారు ప్రదక్షిణలు చేయాలని రాసి ఉందండి. ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు పదహారు ప్రదక్షిణలు చేయాలి. కోరికలు నెరవేరినాక మళ్ళీ వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలండి. అయితే టెంపుల్ చిన్నగా ఉండుట వలన కొద్దిగా లైన్స్ టైమింగ్ త తగ్గించేసారు. మార్నింగ్ సిక్స్ టు నైన్ వరకు ప్రదక్షిణలు చేసుకునే వీలు ఉందండి. మళ్ళీ మధ్యాహ్నం టైంలో రెండు గంటల నుండి ఐదు గంటల వరకు ప్రదక్షిణలు చేసుకునే టైం పెట్టారు. ఎందుకంటే టెంపుల్ చిన్నగా ఉండుట్లా ప్రదక్షిణలు చేసుకోవడానికి వీలు పడట్లేదు, చాలా మంది వస్తున్నారు కాబట్టి అని చెప్పి చిన్నగా టైమింగ్ చాలా తక్కువ చేసేసారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి, అమ్మవారి టెంపుల్. మళ్ళీ చుట్టూ ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసరికి అందరికి ఒకటేసారి లైన్ అందులోకి వెళ్ళి వెళ్ళడానికి అవ్వట్లేదండి, చాలా చిన్నగా ఉంది అక్కడ. కొద్దిగా టెంపుల్ పక్కన మాత్రం బాగానే ఉంది, తిరగడానికి వీలుగానే ఉంది. ఇంకా రాను రాను రష్ చాలా ఎక్కువైతుందండి, ప్రదక్షిణలు చేయడానికి కూడా వీలు అవ్వట్లేదు మాకు. కొబ్బరికాయ కొట్టడానికి బయటికి గుడి బయటికి వెళ్ళాలండి. బయట కొబ్బరికాయ కొట్టి మళ్ళీ గుడి వెనకాల నుండే వెళ్ళాం మేము. అక్కడ వెనకాల అమ్మవారు ఉంటారు, అమ్మవారి ప్రదక్షిణ అమ్మవారిని మొక్కి లోపలికి లైన్లోకి వెళ్ళామండి. అప్పటికే లైన్ ఫుల్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. లైన్లో నిల్చునే వీలు కూడా లేకుండా నెట్టేసుకుంటున్నారు అక్కడ. కానీ చాలా బాగా అనిపించిందండి. అక్కడ అయ్యగారు చెప్పే విధానం నాకు చాలా నచ్చింది. ఎందుకనంటే మనం దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా రావాలి, మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కాలి. సెల్ ఫోన్లలో చూసుకుంటా ప్రదక్షిణలు చేసుకుంటా చెప్పారు. మళ్ళీ అక్కడ హారతులు కూడా ఐదు హారతులు ఇచ్చారండి. నాకు చాలా బాగా అనిపించింది హారతులు. మేము టే తీసుకెళ్ళిన టెంకాయ అయ్యగారికి ఇచ్చేసాము. అందులో పూలు, గాజులు, అరటిపండు అవన్నీ ఇచ్చారు. హారతులు అయితే చాలా బాగా వచ్చిందండి. హారతులు మొత్తం అయిపోయాక అమ్మవారి దర్శనం కలిగించారు. అయ్యగారు చెప్పే విధానం ఒకటి చాలా బాగా నచ్చిందండి. ఏంటంటే అందులో మనం గుడికి వెళ్తే దేవుళ్ళని ఎట్లా మొక్కుతాము, చెయ్యి ఒక చేయితోటి ఇట్లా ఇట్లా చెంపలు కానిచ్చి మూతి కానిచ్చి పెడతాము. అట్లా చెయ్యొద్దు, అది మన పద్ధతి కాదు, మన కల్చర్ కాదు. మన క పద్ధతి వచ్చేసి హిందూ ధర్మం ప్రకారం రెండు చేతులు పైకెత్తి దేవుళ్ళని దర్శించుకోవాలి అని చెప్పారు. అది చాలా బాగా నచ్చింది.
ఇప్పుడు వాళ్ళంతా మొక్కడం అలానే మొక్కుతున్నారండి. ఏదో ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఏంది పైకి ఎత్తి మొక్కుతే అన్నట్టు ఇట్లా చెంపలకు ఆనిచ్చేసి మొక్కేస్తున్నారు. అది పద్ధతి కాదన్నారు. నాకు అది చాలా బాగా నచ్చింది. చూసారండి లైన్లో రష్ ఎంతగానో ఉందో, ఫుల్ రష్ ఉందండి. అసలు లైన్లో నిల్చోవడానికి చాలా టైం పట్టింది మాకు. హారతి ఇస్తున్నారండి. హారతి ఇచ్చినాక అమ్మవారి దర్శనం అవుతుంది. అమ్మవారు అయితే చాలా బాగున్నారండి. ఎంత మంచిగా అనిపించిందో అమ్మవారిది దర్శనం మాకు చాలా బాగా అయ్యింది. మీకు అందరికీ అమ్మవారి దర్శనం కూడా చూపిస్తున్నానండి, చూడండి. వెళ్ళలేని వాళ్ళు దర్శించుకోండి. వీలైనప్పుడు అమ్మవారి దగ్గరకు ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోండి. మన కోరికలు నెరవేరినాయి అంటే ఎంబడే నూట ఎనిమిది ప్రదక్షిణాలకి వెళ్ళాలండి. మనం అమ్మవారికి అక్కడ సారే చీర గుట్లా ఉంటుంది, అవి సమర్పించుకోవచ్చు. మన మొక్కులు మనం ఎంత కలిగితే అంత సమర్పించుకోవచ్చు. ఇప్పుడు గుడి వెడల్పు చేయడానికి, పెద్దగా చేయడానికి కూడా చందాలు అడుగుతున్నారండి. మీ వీలుని బట్టి మీకు ఎంత సాయం అడుగు చేయాలనుకుంటే అంత సాయం చేయాలి అని చెప్పారు. గుడి ఇంకా పెద్దగా చేయడానికి చేస్తున్నారండి. ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువ ఉంది, చాలామంది వచ్చేస్తున్నారు. వారు మొక్కిన కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో మళ్ళీ వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు. హారతి ఇచ్చారు చూసారండి. ఇప్పుడు అమ్మవారి దర్శనం కూడా చూడండి. అమ్మవారు ఎంత బాగుందండి, చాలా బాగా అనిపించింది. మనసు ప్రశాంతంగా అనిపించింది అమ్మవారి ముఖం చూడగానే. మీకు అందరికీ అమ్మవారి దర్శనం కూడా చూపిస్తున్నానండి, చూడండి. వెళ్ళలేని వాళ్ళు దర్శించుకోండి. వీలైనప్పుడు అమ్మవారి దగ్గరకు ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోండి. మన కోరికలు నెరవేరినాయి అంటే ఎంబడే నూట ఎనిమిది ప్రదక్షిణాలకి వెళ్ళాలండి. మనం అమ్మవారికి అక్కడ సారే చీర గుట్లా ఉంటుంది, అవి సమర్పించుకోవచ్చు. మన మొక్కులు మనం ఎంత కలిగితే అంత సమర్పించుకోవచ్చు. అమ్మవారి దర్శనం అయిపోయిందండి. అమ్మవారి దర్శనం కాగానే బయటకు వచ్చాము. అంటే లోపలనే మనకు ఉపాలయాలు ఉన్నాయండి. మీకోసం అమ్మవారి ఫోటో కూడా తీశానండి, స్క్రీన్ పైన పెడతాను, దర్శించుకోండి. ఈ టెంపుల్లో ఇంకా ఉపాలయాలు కూడా ఉన్నాయండి. వినాయకుడి గుడి ఉంది, దత్తాత్రేయ స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్, శివుడిది టెంపుల్ ఉందండి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, మళ్ళా నాగమ్మ టెంపుల్ ఉంది, ఆ నవగ్రహాల టెంపుల్ కూడా ఉందండి. చుట్టూ ఉపాలయాలు కూడా ఉన్నాయి. చాలా బాగా అనిపించిందండి. చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి లోపల. ఇంకా టెంపుల్ గుడిలో అయితే ఫుల్ అయిపోయారు. ఇక్కడ అయ్యగారు మాకు శివాలయం అండి ఇదే, అయ్యగారు మాకు తీర్థప్రసాదాలు ఇస్తున్నారు. కానీ టెంపుల్ అయితే చాలా బాగా అనిపించిందండి మాకు.
ఉపాలయాలు అన్నీ మేము దర్శించుకున్నామండి. దర్శించుకుని ఒక పది నిమిషాలు ప్రశాంతంగా మేము ధ్యానం ధ్యానంలో వెళ్ళామండి. పది నిమిషాలు కూర్చున్నాం, ప్రశాంతంగా అనిపించింది మాకు. ఇంకా మనము తీసుకెళ్ళిన కొబ్బరికాయలు కూడా మన గుడి బయట ఇస్తారు. ఆ కొబ్బరికాయ తీసుకొని మేము బయలుదేరామండి. అప్పటికే మాకు చాలా లేట్ అయిపోయింది. మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వెళ్తేనే రష్ వల్ల మాకు చాలా లేట్ అయ్యింది. అమ్మవారి దర్శనం అయిపోయింది చాలా సంతోషంగా. Thank you friends, మీ అందరికీ ఈ వీడియో చూపిస్తున్నందుకు, మీరందరు ఈ వీడియోని చూస్తున్నందుకు చాలా thanks. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you. Me Kittu Aruna.